ఇప్పుడు ఈ గ్యాస్ ఎప్పుడు ఇచ్చారు ఐడియా ఉందాకొంచే అప్పుడు వచ్చింది ఇప్పుడు మళ్ళా మీకు ఫ్రీగా ఇచ్చాను అప్పుడు స్టవ్లు ఇచ్చాను ఇప్పుడు దీపం టూ కింద ఫ్రీగా ఇచ్చాను ఇప్పుడు ఎంత సులభంగా చూశారు కదా తొంభై ఐదు నుంచి ఇచ్చాను నేను అప్పుడు ఇంట్లో వంట కష్టం అవుతుందని పెట్టాం കാഫി ഇപ്പോൾ നീങ്ങൂടെ കാഫീ പെട്ട ഈസീ അയിപ്പോ ഇപ്പോഴും ഇല്ലെന്തെ ഉണ്ട് పెళ్లింగ్ అంటే అప్పుడు మేము ఇరవై వేల కిందట ఆయన పిల్లలు పెళ్లి ఇద్దరు పిల్లల జరిగి అప్పుడు చాలా దొరుకుతుంది గది క్లాత్ ఓపిక లేకపోతే వదిలేదు రెండు వేల మీరు ఇప్పుడు నువ్వు ఇక్కడ ఈ ఇండ్లు పూర్తి చేసుకోవాలంటే ఏం చేయాలి నువ్వు అంటే అది ఒక గది పది అడుగులు అప్పుడు పది అడుగులే స్లాప్ ఉంది అటు పక్క ఇటు పక్క ఖాళీ స్థలం ఉంది ఈ కాకుండా ఇది కాకుండా అసలు మొత్తం తీసేసి పక్క మంది పక్కా ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాను ఇప్పుడు డబ్బులు ఇస్తే కట్టుకుంటావా డబ్బులు ఇస్తే అంటే మనం ఆల్రెడీ పోయిన రెండు వేల పద్నాలుగు పదిహేను లోనూ సంగతి అని మనం రమేష్ గారు పేరు రెండు పేరు పెట్టుకునే అటు ఇటు పెట్టి కట్టుకోమన్నారు కానీ అటు ఒకటి కట్టుకుని ఆడిచ్చేది అమౌంట్ తక్కువ ఆ అమౌంట్ మళ్ళీ మనం అప్పు తీసుకురావాలంటే ఆ ఉప్పుకు వడ్డీలు గట్లాగా బడ్డపోయిన పని వేసి అలా కట్టుకోలేక ఆగిపోయింది పార్టీ అసలు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లో లో

చేసి నువ్వు చేయి ఒక రెండు లక్షల యాభై వేలు వాళ్ళు ఇస్తారు పార్టీ ఒక రెండు లక్షల యాభై వేలు ఇస్తాం ఊర్లో వాళ్ళు కావాలంటే ఇచ్చేసుకుంటాం నీట్గా ఇల్లు కట్టేసుకుంటాం ఐదు లక్షలతో అయిపోతుంది ఏదైనా ఎక్కువ పడి చెప్పండి అది కూడా ఇస్తాం కాదు నువ్వు చెప్పి కట్టేయమంటాను ఒక ఆరు నెలలు ఇల్లు కట్టేసుకోండి

టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ సబ్సిడీ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ లోన్ ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షలు సరిపోతుంది చేసుకోగలుతావాది అక్కడి నుంచే స్టార్ట్ చేయకు మరి ఏం ఇమ్మీడియట్గా ఇస్తారు అది ఇస్తారు ఇల్లు కట్టిస్తారు రెండు చేసుకో తర్వాత మాట్లాడుతుంది నీకు పెన్షన్ వస్తాను పెన్షన్ వస్తుంది ఏం పని చేస్తాను అదే కొద్దిగా గాలి మిషన్ ఉందండి ఇంటి ముందల టైర్లకి పంచర్ రేషన్ ఎంత వస్తుంది దాంట్లో నెలకు ఒక నాలుగు వేలు ఐదు వేలు నాలుగు ఐదు వేలు వస్తాయి ఇది ఒక నాలుగు వేలు వస్తున్నాయి కాబట్టి కొద్దిగా నాకు ఆరోగ్యం కొద్దిగా బాగాలేదు కదా మందులు కోటికి సరిపోతున్నాయి ఎక్కడ ఇబ్బంది లేకుండా కొద్దిగా ఇబ్బందులు ఎవరు బతుకుతున్నా పేరు నా పేరు ఒక ఎకరా భూమి ఉందా ఏం చేస్తారు భూములు ఏమైనా పంటేస్తారు ఎప్పుడన్నా ఏమైనా ఆదాయం వస్తుందా నేను పని చేస్తాను మీకు ఇమ్మీడియట్గా ఇల్లు కట్టేయమంటాం మీకు ఆ లోన్ ఇప్పిస్తాం పిల్లల్ని బాగా చదివించండి ఓకే థ్యాంక్ యూ ఓకే రండి ముగ్గురు రండి ముగ్గురు ఇటు రెండు పిల్లలు అందరూ అదండి ఏదన్నా నాకు బాధ పడిపోయింది ఏదన్నా గాలి ఎక్కడ ఇంటి ముందు లేదు ఆటోమేటిక్ పెట్టిస్తాను కూడా వచ్చేసాను ఫ్యామిలీని సెట్ చేయండి లేదా నీ పేరు చెప్పుకొని బతుకుంటా ఓకే రండి థ్యాంక్ యూ తీసుకుంటా కరెక్ట్గా ఇస్తున్నారా కరెక్ట్గా ఏం ప్రాబ్లమ్ లేదండి ఎంతమందికి పొద్దున్నే వచ్చి ఇంటికి వచ్చి అరవై అరవై నాలుగు ఉన్నాయి సార్ అరవై రెండు కంప్లీట్ చేశాను సార్ అరవై రెండు లేదు లేదు సార్ హాస్పిటల్ ఇటోక అడ్డండి అడ్జోడరా ഇടൂ മൂടേ അത് രണ്ട്

¡Muchas mm. oh, gracias!